అందరికీ నమస్కారం అండి. కథ పేరు కుమార విజయం. రాసినవారు MRVSathyanarayanaMurthy గారు. చదువుతున్నది పద్మావతి. కుమార్, నీ పక్క మండలం విలేకరి పెళ్లి కోసం 10 రోజులు సెలవు పెట్టాడు. అతని డ్యూటీ కూడా నువ్వే చేయాలి. ఆ ప్రాంతం వార్తలు రేపటి నుండి నువ్వే చూడు. పత్రికా కార్యాలయం జిల్లా ఇన్ఛార్జి మంగేష్ ఫోన్లో చెప్పారు. అలాగే అన్నాడు వీరేంద్ర కుమార్. కుమార్ శివపురం మండలానికి పత్రికా విలేకరిగా పనిచేస్తున్నాడు. డిగ్రీ అయ్యాక జర్నలిజంలో డిప్లొమా చేసి క్రాంతి పథం పత్రికలో విలేకరిగా చేరాడు. ఎడిటర్ ముకుందరావుకి కుమార్ అంటే చాలా ఇష్టం. డ్యూటీ సక్రమంగా చేయటమే కాక ఏ విధమైన ఫిర్యాదులు లేకుండా 4 ఏళ్ల నుండి పనిచేస్తున్నాడు. రోజూ ఉదయం సాయంకాలం హైస్కూల్ పిల్లలకి ట్యూషన్ చెప్తాడు. పత్రిక వాళ్ళు ఇచ్చే జీతం ఎలాగూ సరిపోదు కాబట్టి పెద్ద పెద్ద పత్రికల ముందు చిన్న చిన్న పత్రికలు నిలదొక్కుకోవటం కష్టం. అందుకే ముకుందరావు తన రైస్ మిల్ వ్యాపారంలోని లాభాల నుండి కొంత మొత్తం పత్రిక నిర్వహణ కోసం కేటాయిస్తాడు. సమాజానికి సేవ చేయాలి, పేదల పక్షాన నిలబడి వారి అవసరాలు ప్రభుత్వంకి తెలిపి వారికి న్యాయం జరిగేలా చూడాలని ముకుందరావు ఉద్దేశం. అవే భావాలు కుమారికి కూడా ఉండటం వల్ల వేరే ఉద్యోగాల కోసం ప్రయత్నించకుండా పత్రికా రంగంలోకి ప్రవేశించాడు. 2 రోజులు గడిచినా పక్క మండలం పరిషత్ ఆఫీసుకు వెళ్ళి తనను తాను పరిచయం చేసుకున్నాడు. 2 రోజులు గడిచాక పక్క మండలం పరిషత్ ఆఫీసుకు వెళ్ళి తనను తాను పరిచయం చేసుకున్నాడు కుమార్. కొంత ముఖ్యమైన సమాచారం తీసుకుని బయటకొచ్చాడు. అప్పుడు కలిశాడు మార్నింగ్ పత్రిక విలేకరి కృష్ణ. గతంలో పరిచయం ఉంది ఇద్దరికీ. మా వెంకటరత్నం పెళ్లి కదా, అతను వచ్చే వరకు ఈ మండలం న్యూస్ కూడా నన్నే చూడమన్నారు అన్నాడు కుమార్ నవ్వుతూ. బాగుంది మిత్రమా, కొద్ది కాలం మనం కలిసి పనిచేస్తామన్నమాట అన్నాడు కృష్ణ గట్టిగా నవ్వుతూ. అతను ఏం మాట్లాడినా గట్టిగా మాట్లాడతాడు. అందుకే మండలంలోని అధికారులకు అతనంటే కొంచెం జంకు. టీ తాగుదాం రమ్మనమని సెంటర్కి తీసుకువచ్చాడు కృష్ణ. హోటల్ దగ్గర ఇద్దరూ టీలు తాగారు. మిత్రమా, నిన్ననే నా దృష్టికి ఒక విషయం వచ్చింది. అది పేదలకు జరిగిన అన్యాయం. నువ్వొస్తే ఇద్దరం కలిసి ఎంక్వైరీ చేద్దాం అన్నాడు కృష్ణ. పేదలకు కష్టం వచ్చిందని చెప్పగానే కుమార్ అలర్ట్ అయ్యాడు. తప్పకుండా వెళ్దాం పదా అన్నాడు కుమార్. ఇద్దరూ మోపెడ్ల మీద 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న అన్నదేవరపల్లి గ్రామం వెళ్లారు. బలహీన వర్గాల కాలనీకి తీసుకెళ్లాడు కృష్ణ.
ఒక ఇంటి ముందు ఆగి కృష్ణవేణి అని పిలిచాడు. ఒక ఆమె బయటకు వచ్చింది. రండి విలేకరి గారు అని అరుగు మీద చాప వేసింది. కృష్ణ, కుమార్ ఇద్దరు కూర్చున్నారు. ఈయన కుమార్ గారని క్రాంతిపథం పేపర్ విలేకరి. మీ విషయం చెప్తామని ఇలా వచ్చాం అన్నాడు కృష్ణ. ఒక్క నిమిషం సార్ అని బయటికి వెళ్ళి నలుగురిని కేకేసింది కృష్ణవేణి. 5 నిమిషాలు గడిచేసరికి 10 మంది మహిళలు అక్కడికి వచ్చారు. కృష్ణవేణి చెప్పటం మొదలుపెట్టింది. సారు, గత సంవత్సరం మంత్రిగారు కుట్టు మిషన్లు ఇస్తాను రమ్మనమని మా సర్పంచ్ గారు మమ్మల్ని తణుకు దగ్గర ఉన్న కృష్ణాపురం తీసుకువెళ్లారు. మంత్రిగారు మధ్యాహ్నం ఆలస్యంగా వచ్చారు. 100 మంది ఆడాళ్ళం అక్కడికి వచ్చాం కుట్టు మిషన్ల కోసం. ఒక 10 మందికి మంత్రిగారు కుట్టు మిషన్లు ఇచ్చి వేరే మీటింగ్కి వెళ్ళాలని వెళ్ళిపోయారు. మా ఊరు నుండి వెళ్ళిన ఇద్దరు మంత్రిగారి చేతుల మీదుగా మిషన్లు తీసుకున్నారు. బ్యాంకు వాళ్ళు మా అందరి దగ్గర ముందుగానే సంతకాలు తీసుకున్నారు. సర్పంచ్ గారు మీకు మన పంచాయతీ ఆఫీస్ దగ్గర మిషన్లు ఇస్తామని చెప్పారు. మేము వెనక్కి వచ్చేసాం. తర్వాత ఎన్నిసార్లు పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి అడిగినా ఇంకా మిషన్లు రాలేదు, రాగానే కబుర్లు చేస్తాం అని చెప్పారు సర్పంచ్. 4 రోజుల తర్వాత మాకు బ్యాంకు వాళ్ళ నుండి నోటీసులు వచ్చాయి. మీరు కుట్టు మిషన్లు లోన్ తీసుకుని ఏడాది దాటింది, బాకీలు కట్టడం లేదు, వెంటనే కట్టమని. మేము బ్యాంకుకి వెళ్ళి అడిగితే మేము సంతకాలు పెట్టిన కాగితాలు చూపించి మీరు లోన్ కట్టాల్సిందే అని చెప్పారు. మాకు మిషన్లు ఇవ్వలేదని చెప్తే అది మీరు మీ సర్పంచ్ గారు చూసుకోండి, మేము మంత్రిగారు వచ్చిన రోజునే మిషన్లన్నీ అక్కడ వారికి అప్పచెప్పాము అన్నారు బ్యాంకు వారు. మేము సర్పంచ్ని అడిగితే చూద్దాం, కంగారు పడకండి అని చెప్పారు. మాకు తెలిసిన విషయం ఏమిటంటే సర్పంచ్ ఆయనకి కావలసిన వాళ్ళకి ఆ కుట్టు మిషన్లు ఇచ్చాడని, సర్పంచ్ ఆయనకి కావలసిన వాళ్ళకి ఆ కుట్టు మిషన్లు ఇచ్చాడని. సర్పంచ్ని ఏమీ అనలేం, ఆయన ఎమ్మెల్యే గారికి బాగా కావలసిన మనిషి. కృష్ణగారికి మా బాధలు చెప్పుకున్నాం అని కళ్ళనీళ్లు పెట్టుకుంది కృష్ణవేణి. మిగతా వాళ్ళు కూడా బ్యాంకు వాళ్ళు ఇచ్చిన నోటీసులు చూపించారు. కృష్ణ, కుమార్ ఇద్దరూ 5 నిమిషాలు ఆలోచించారు. తర్వాత ఒక పిటిషన్ రాయించి వారి చేత సంతకాలు చేయించారు. ఇద్దరూ చెరో కాఫీ తీసుకున్నారు. బాధిత మహిళల్ని అందరినీ నిలబెట్టి ఒక ఫోటో తీసుకున్నారు. కంగారు పడకండమ్మా, మా పేపర్లో వార్త రాస్తాం, బ్యాంకు వాళ్ళతో మాట్లాడతాం, మిమ్మల్ని ఒత్తిడి చేయవద్దని చెప్తాం అన్నాడు కుమార్. కృష్ణ కూడా అలాగే చెప్పాడు. వాళ్ళందరూ కొంచెం స్థిమితపడ్డారు. తీసుకోని అప్పుకు డబ్బులు ఎక్కడి నుంచి కడతాం బాబు, మీరే న్యాయం చేయాలి అని చేతులు జోడించి అన్నారు ఆ మహిళలు. వాళ్ళకి ధైర్యం చెప్పి ఇద్దరూ వచ్చేశారు. మర్నాడు మార్నింగ్ క్రాంతి పదం 2 పేపర్లలో అన్నదేవరపల్లిలో కుట్టు మిషన్ల కుంభకోణం అని పెద్ద వార్త వచ్చింది. సర్పంచ్ మోసం చేశాడని మహిళలు ఆరోపించినట్లు.
ఆ వార్తలు చూడగానే సర్పంచి అప్పారావుకి ఒళ్ళు మండిపోయింది. వెంటనే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ప్రతిపక్షం వాళ్ళు నన్ను అల్లరి చేయటానికి విలేకరులను తీసుకువచ్చి ఇదంతా చేశారని చెప్పాడు. అయితే పేపర్ వాళ్ళకు ఒక నోటీస్ ఇయ్యి, పరువు నష్టం దావా వేస్తామని. మన ప్లీడర్ ఉన్నారుగా, ఆయన్ని కలువు అని చెప్పారు ఎమ్మెల్యే. సర్పంచి అప్పారావు ప్లీడర్ గారిని కలిసి మిషన్లు ఇచ్చేసినా తన మీద బురద చల్లుతున్నారని వాపోయాడు. ఆయన వెంటనే తన క్లయింట్ అప్పారావు పరువుకి భంగం కలిగించే వార్తలు ప్రచురించారని, బేషరతుగా క్షమాపణలు చెప్పాలని, లేకపోతే పరువు నష్టం దావా వేస్తామని 2 పత్రికల ఎడిటర్లకు, ప్రింటర్లకి నోటీసులు పంపారు. వారం రోజులు గడిచాయి. కుమారుని అర్జెంటుగా పత్రికా ఆఫీసుకు రమ్మనమని కబురొచ్చింది. వెంటనే బయలుదేరి పత్రికా ఆఫీస్కి రాజమండ్రి వెళ్ళాడు. ఎడిటర్ రూంలోకి వెళ్ళాడు. ఎప్పుడు చాలా ఆదరంగా రిసీవ్ చేసుకునే ఆయన చాలా చిరాగ్గా మొహం పెట్టుకుని ఉన్నాడు. ఏమిటి కుమారిది, సరిగా చూసుకోకుండా న్యూస్ రాస్తే ఎలా? నీ వలన మాకు కూడా తలవంపులు వస్తున్నాయి. అన్నదేవరపల్లి న్యూస్ పూర్తిగా తెలుసుకునే రాశావా? కోపంగా అడిగారు ఆయన. మొత్తం ఎంక్వైరీ చేసే న్యూస్ రాశాను సార్, ఆధారాలు కూడా ఉన్నాయి అన్నాడు కుమార్. అలా అయితే మాకు నోటీస్ ఎందుకు పంపారు అని ప్లీడర్ పంపిన రిజిస్టర్ నోటీస్ని కుమార్కి ఇచ్చాడు ఎడిటర్. అది చదివి ఆశ్చర్యపోయాడు కుమార్. సర్పంచి గ్రామంలోని మహిళలకు కుట్టుమిషన్లు సక్రమంగానే అందజేశారని, నిజాలు తెలుసుకోకుండా తమ క్లయింట్ సర్పంచిని అప్రదిష్టపాలు చేసేందుకు తప్పుడు వార్త రాశారని, దీనికి బేషరతుగా క్షమాపణ చెప్పాలని, లేకపోతే పరువు నష్టం దావా వేస్తామని సర్పంచ్ తరపున ప్లీడర్ గారు పంపిన నోటీసు. కుమార్ తనకి అన్నదేవరపల్లి మహిళలు సంతకం చేసి ఇచ్చిన కాగితాలు ఎడిటర్కి ఇచ్చాడు. అది చదివి, మరి సర్పంచ్ని కూడా అతని సంజాయిషి అడగకపోయావా అని అడిగాడు ఎడిటర్. ఆయన కోసం వెళ్తే ఆయన ఊరిలో లేరని చెప్పారని అన్నాడు కుమార్. ఆయన దీర్ఘంగా ఆలోచించాడు. సరే, మళ్ళీ ఆ ఊరు వెళ్ళి ఆ మహిళలను కలిసి ఇలా నోటీసు వచ్చిన సంగతి చెప్పి వారి లేటెస్ట్ వెర్షన్ కూడా రాసి పంపించు అన్నాడు ఎడిటర్ కొంచెం ప్రశాంతంగా. అలాగే అని ఆయనకి నమస్కరించి బయటకు వచ్చాడు. సబ్ ఎడిటర్ రామ్మూర్తి కనిపించి, హాయ్ కుమార్, నోటీస్ గురించి కంగారు పడకు, పూర్తి వివరాలు పంపు అన్నాడు. అప్పుడు అతని ప్రాణం కుదుటపడింది. మర్నాడు ఉదయం కృష్ణతో కలిసి అన్నదేవరపల్లి వెళ్ళాడు. కృష్ణవేణి వాళ్ళని సాదరంగా ఆహ్వానించింది. నమస్తే సారు, మీ దయవలన మా కుట్టుమిషన్లు మాకు వచ్చాయి అంది కృష్ణవేణి. ఎప్పుడు? ఇద్దరూ అడిగారు ఆశ్చర్యంగా ఒకేసారి. పేపర్లో వార్త వచ్చిన రెండో రోజున సర్పంచ్ మా కాలనీ పెద్ద ద్వారా కబురు చేసి పంచాయతీ ఆఫీసుకు రమ్మనమని చెప్పారు. ఆయన సమక్షంలో మా అందరికీ కుట్టుమిషన్లు ఇచ్చి మా అందరి దగ్గర సంతకాలు తీసుకున్నారు అంది కృష్ణవేణి.
కుమారు కృష్ణ ఇద్దరూ మొహమొహాలు చూసుకున్నారు. అప్పుడు చెప్పారు కుమారు కృష్ణ, తమ పత్రికా ఆఫీసులకి సర్పంచ్ ప్లీడర్ నోటీసులు పంపారని. ఆమె ఆశ్చర్యపోయింది. వెళ్ళి మిగతా మహిళల్ని పిలిచింది. అందరూ విలేకరులు ఇద్దరికీ ధన్యవాదాలు చెప్పారు. వాళ్ళకు కూడా సర్పంచి ప్లీడర్ నోటీసులు పంపిన విషయాలు చెప్పింది కృష్ణవేణి. వాడికి అదే మాయరోగం, తప్పు చేసింది వాడు, ఇబ్బంది మీకునా అంది రోహిణి. అప్పుడు కుమార్, మా వార్త రాసిన తర్వాతే సర్పంచ్ కుట్టు మిషన్లు ఇచ్చారని మీరు రాసివ్వండి అన్నాడు. వెంటనే కృష్ణవేణి ఒక కాగితం తయారు చేసింది. గౌరవనీయ ఎడిటర్ గారికి మీ క్రాంతిపథం పత్రికలో మాకు జరిగిన అన్యాయం గురించి రాసినందుకు ధన్యవాదాలు. మీ వార్త వచ్చిన తర్వాత మా గ్రామ సర్పంచ్ మా కుట్టు మిషన్లు ఇచ్చి మా దగ్గర సంతకాలు తీసుకున్నారు అని రాసి సంతకం చేసి ఆధార్ కార్డు నెంబర్ కూడా వేసింది. అందరూ అలాగే సంతకాలు చేసి తమ ఆధార్ కార్డు నెంబర్లు వేశారు. కుట్టు మిషన్లతో వారందరినీ కలిపి ఫోటోలు తీసుకున్నారు కుమార్ కృష్ణ. మర్నాడు మరో వార్త ప్రముఖంగా వచ్చింది, కలంపోటుతో కదిలిన కుట్టు మిషన్లు అని. అన్నదేవరపల్లి సర్పంచ్ నిర్వాకం అందరికీ తెలిసిపోయింది. ఎమ్మెల్యే సర్పంచ్ని మందలించాడు తనకు అబద్ధం చెప్పినందుకు. తర్వాత కమ్మరి పని చేసుకుంటున్న ఒక దివ్యాంగుడి గురించి తన పత్రికలో రాసి అతనికి ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా 3 చక్రాల రిక్షా, ఆర్థిక సాయము కూడా వచ్చేటట్లు చేశాడు కుమార్. వెంకటరత్నం మరో నెల సెలవు పెట్టడం వల్ల కుమారే ఆ మండలం న్యూస్ కవర్ చేస్తున్నాడు. ఒకరోజు హైస్కూల్లో జరిగిన మీటింగ్ న్యూస్ కవర్ చేసి పేపర్కు పంపించేసి ఇంటికి వెళ్తున్నాడు. చీకటి పడుతోంది. ఒక వ్యక్తి కుమార్ మోపెడు ఆపి లిఫ్ట్ కావాలని అడిగాడు. అతడు ఎక్కుతుండగానే చెట్టు పక్క నుండి ఇద్దరు వచ్చి, ఏరా పెద్దవాళ్ళ మీద న్యూసులు రాసి మొనగాడివా అని కర్రతో నెత్తిమీద కొట్టబోయారు. కుమార్ చేతులు అడ్డుపెట్టుకున్నాడు. లిఫ్ట్ అడిగిన వ్యక్తి పారిపోయాడు. మోపెడు పక్కన పడేసి ఒకడి చేతిలో కర్ర లాక్కోబోయాడు. రెండోవాడు కుమారు వీపు మీద కర్రతో గట్టి కొట్టాడు. అమ్మా అని కూలబడిపోయాడు కుమార్. వెంటనే వాళ్ళిద్దరూ కర్రలతో కుమార్ను కొట్టారు. తణుకు కాలేజీ నుంచి ఇంటికి వెళ్తున్న విజయలత అది చూసింది. ఒక మనిషిని ఇద్దరు కర్రలతో కొడుతున్నారు, ఎంత అమానుషం అని తలచి వెంటనే ఎవర్రా అది, ఆగండి అని గట్టిగా అరిచింది. వాళ్ళిద్దరూ ఒక క్షణం ఆగారు. సైకిల్ స్టాండ్ వేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. వాళ్ళిద్దరూ తలకి మంకీ క్యాప్లు పెట్టుకున్నారు, ఎవరూ గుర్తుపట్టకుండా ఉండాలని. మెరుపు వేగంతో ఒకడి చేతిలోని కర్ర లాక్కుంది విజయలత. వాడు ఖిన్నుడైపోయి ఆమెకేసి చూస్తుండిపోయాడు. రెండోవాడు విజయలతను చూసి, ఒరేయ్, ఈ పిల్ల వీరినాయుడు కూతురు, కరాటే కూడా వచ్చు ఈ పిల్లకి, పరిగెత్తు అని పక్కనున్న అరటి తోటలోకి వెళ్ళిపోయాడు. రెండోవాడు వాడి వెనకే దౌడు తీశాడు.
కుమార్ తన చేతులు నెత్తిమీద పెట్టుకుని మూలగటం చూసింది ఆమె. అతని చేయి పక్క నుండి రక్తం కారటం చూసి తన చున్నీ కుమార్ నెత్తికి కట్టులా కట్టింది. కుమార్ మోపెడు తీసి స్టాండ్ వేసింది. సైకిల్ మీద ఇంటికి వెళ్తున్న వీరన్న కనిపించాడు. అతన్ని ఆపి, బాబాయ్, నా సైకిల్ మా ఇంటి దగ్గర ఇచ్చేయి, నేను ఈయనని ఆసుపత్రికి తీసుకువెళ్తాను అని చెప్పింది. అతను అలాగే అన్నాడు. వెంటనే మోపెడ్ స్టార్ట్ చేసి, ఎక్కండి సార్, ఆసుపత్రికి వెళ్దాం అంది విజయలత. కుమారు నెమ్మదిగా ఎక్కగానే మోపెడు మీద 10 నిమిషాలలో తనకు గవర్నమెంట్ ఆసుపత్రికి తీసుకువచ్చింది. కుమార్ తన జర్నలిస్టు కార్డు చూపించగానే డాక్టర్ అతన్ని లోపలికి తీసుకువెళ్ళి గాయం శుభ్రం చేసి మందు వేసి కట్టుకట్టాడు. విజయలత బయటికి వెళ్ళి పాలు తీసుకువచ్చింది. అవి తాగి సేద తీరాడు కుమార్. చాలా thanks అండి, నా గురించి శ్రమ తీసుకున్నారు అన్నాడు కుమార్. భలేవారే, ఇందులో శ్రమ ఏముంది? ఒక సాటి మనిషికి సహాయం చేశాను. మీ గురించి విన్నాను. అన్నదేవరపల్లి మహిళలకు మీరు బాసటగా నిలిచి వారికి న్యాయం జరిగేలా చేశారని. ఇందాక మీరు డాక్టర్ గారికి మీ కార్డు ఇస్తుంటే చూశాను. మీరే జర్నలిస్టు కుమార్ అని తెలిసింది. మీకు అభినందనలు అని షేక్ హ్యాండ్ ఇచ్చి, నా పేరు విజయలత, తణుకు ఉమెన్స్ కాలేజీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. మాది ఖండవల్లి అంది నవ్వుతూ. కుమార్ కూడా చిన్నగా నవ్వాడు. మీరింటికెలా వెళ్ళగలరు, నీరసంగా ఉన్నారు కదా అడిగింది విజయలత. ఇక్కడ జర్నలిస్ట్ బుచ్చిబాబు నాకు ఫ్రెండ్ అండి. అతను నన్ను మా ఇంటి దగ్గర దిగబెడతాడు. మరి మీరు? అడిగాడు కుమార్. పర్వాలేదు, నేను ఆటో మీద మా ఊరు వెళ్ళిపోతాను అని చున్నీ తీసుకొని చూసింది. రక్తం మరకలు అంటుకొని ఉన్నాయి. నర్సును అడిగి ఒక పేపర్ తీసుకొని చున్నీని అందులో మడత పెట్టుకుంది విజయలత. కుమార్కి బై చెప్పి వెళ్ళిపోయింది. కుమార్ బుచ్చిబాబుకి ఫోన్ చేశాడు. అతను రాగానే తన మోపెడి మీద అతనితో కలిసి శివపురం వెళ్ళిపోయాడు. మర్నాడు బుచ్చిబాబు సర్పంచ్ మీద కంప్లైంట్ ఇద్దామంటే, వద్దు, గొడవలు పెంచుకోవటం నాకు ఇష్టం లేదు అన్నాడు కుమార్. నెల గడిచింది. కుమార్ గాయం పూర్తిగా తగ్గిపోయింది. ఒకరోజు సర్పంచ్ ఇంటికి వెళ్ళాడు కుమార్. చూడండి సర్పంచ్ గారు, నా మీద దాడి చేయించింది మీరేనని నాకు తెలుసు. మా జర్నలిస్టులు మీ మీద కంప్లైంట్ ఇమ్మన్నా నేను ఇవ్వలేదు. ఎందుకంటే మీరు మారాలని, మీ తప్పు తెలుసుకోవాలని. అంతేకాని నాకు చేతకాదని, పిరికివాడిని అని మీరు భావిస్తే మీ కర్మ. మళ్ళీ ఏదైనా దుర్మార్గం చేయాలని ప్రయత్నించారో మీరు జైలుకు వెళ్ళటం ఖాయం, గుర్తుంచుకోండి అని హెచ్చరించి వచ్చాడు కుమార్.
తర్వాత నెల రోజులకి తణుకు ఉమెన్స్ కాలేజీ డే ఫంక్షన్కి బుచ్చిబాబుతో కలిసి కాలేజీకి వెళ్ళాడు కుమార్. అక్కడ విజయలత కనిపించింది. పాటల పోటీలో ఆమెకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఆమెకి కంగ్రాట్స్ చెప్పాడు కుమార్. పరీక్షలు అయిపోయాక సెలవుల్లో శివపురం అమ్మవారి గుడికి వచ్చింది విజయలత తన స్నేహితులతో కలిసి. కుమార్ దగ్గరుండి అమ్మవారి దర్శనం చేయించి తన ఇంటికి తీసుకువచ్చాడు వాళ్ళని. తల్లికి విజయలతను పరిచయం చేసి, ఆ రోజు నన్ను కాపాడి ఆ ఆసుపత్రికి తీసుకువెళ్ళిన అమ్మాయి అని చెప్పాడు. వర్ధనమ్మ చాలా సంతోషించింది ఆమెను చూసి. నీది చాలా మంచి మనసు తల్లి, ఇద్దరు రౌడీలను నిభాయించి నా కొడుకును కాపాడావు, చల్లగా ఉండు తల్లి అని ఆశీర్వదించింది. తర్వాత ఆగస్టు నెలలో స్వాతంత్ర దినోత్సవం నాడు జిల్లా కలెక్టర్ కుమార్కి ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు ఇచ్చి సత్కరించారు. విజయలత డిగ్రీ పాస్ అయి కంప్యూటర్ కోర్సు నేర్చుకుంటుంది. బుచ్చిబాబు బంధువులు కండవల్లిలో ఉన్నారు. బుచ్చిబాబు రాయబారంలో కుమార్ విజయలత పెళ్లికి సుముఖత వ్యక్తం చేశారు. తణుకు రోటరీ హాల్లో కలెక్టర్ సమక్షంలో విజయలతని ఆదర్శ వివాహం చేసుకున్నాడు కుమార్. కథ సమాప్తం. ధన్యవాదాలు.